హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి ఏ సైజు వారికైనా సరే ఒకటే ఉంటుందండి, ఒకటే మెథడ్లో ఉంటుంది షేప్ బెల్ట్ అనేది. అది ఏ విధంగా కట్ చేసుకోవాలి సింపుల్గా అయితే నేను చెప్పేస్తాను చూడండి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఉంటాయి కదా బ్లౌజ్కి, అలాగే బ్యాక్ పార్ట్ అనేది ఇట్లా పరుచుకోవాలి. దీని మీద మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకోండి. కరెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఇటు సైడ్ ఉంది కదా, ఇది ఉక్స్ పట్టి కాదపట్టి సైడ్, ఇటు వచ్చేసి ఇలా కొలుచుకోండి. కరెక్ట్గా ఎంత ఉందనేది అంతా కొలిచేసుకోవాలి. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా ఈ విధంగా కొలుచుకోండి. ఒకవేళ ఎవరైనా సరే అంత లెంత్ వద్దు అనుకుంటే మాత్రం ఒక వన్ ఇంచ్ అనేది తగ్గించుకోండి, లేదంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోండి ఉక్స్ పట్టి కాదపట్టి సైడ్. అంతేగాని ఈ మెథడ్ అయితే కరెక్ట్గా ఉంటుంది మీకు. అంటే ఫ్రంట్ బ్యాక్ అనేది సమానంగా వచ్చే విధంగా అయితే ఈ విధంగా అయితే ఫాలో అవ్వండి. లేదు ఫ్రంట్ సైడ్ తగ్గాలి అనుకుంటే మాత్రం ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవచ్చు. ఆది బ్లౌజ్ లేకపోతే మాత్రం ఈ విధంగా ఫాలో అవ్వండి. ఈ మధ్యలో మాత్రం కొలవద్దండి. ఈ ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి సైడ్ తీసుకున్నాం కదా, దాన్ని బట్టి మధ్యలో అనేది ఉంటుంది. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇది వచ్చేసి నడుం పట్టీకి కట్ చేసేసానండి, తీసేసాను. మనకు ఒక సైడ్ ఎంత వచ్చింది, ముందుగా ఇది లెంత్ ఎంత పెట్టుకోవాలి అంటే మనకి చెస్ట్ లూజ్ అనేది మనం ఎంత మార్క్ చేసుకున్నాము అనేది చూసుకొని కరెక్ట్గా అంతే మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా బిగినర్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. ఇది ఉక్స్ పట్టి కాదపట్టి side three and half inches, అంటే మనకి త్రీ వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టాను. అలాగే సైడ్ జాయింట్ వైపు కూడా టూ అండ్ హాఫ్ వస్తే త్రీ ఇంచెస్ అనేది పెట్టాను. ఇక్కడ చెస్ట్ లూజ్కి మిడిల్లో ఒక మార్క్ చేసుకొని అక్కడ ఇక్కడ మనకి మూడున్నర వచ్చింది కదా, ఆ మూడున్నరకి వన్ ఇంచ్ తగ్గిస్తే రెండున్నర. అట్లాగే ఇక్కడ నాలుగు వచ్చింది అనుకోండి, మూడు వస్తుంది. ఇక్కడ మీకు వివరంగా పైన అయితే రాసి చూపించాను చూడండి. ఆ విధంగా మీరు మార్క్ చేసుకోండి. ఏదైనా సరే ఉక్స్పట్టి కాదపట్టి సైడ్ నుంచి వన్ ఇంచ్ తగ్గించాలి, సైడ్ జాయింట్కి హాఫ్ ఇంచ్ తగ్గించాలి. ఈ విధంగా మీరు మార్క్ చేసుకుంటే ఏ సైజు షేప్ బెల్ట్ అయినా సరే పర్ఫెక్ట్గా కుదురుతుందండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ విధంగా మార్క్ చేయండి. అలాగే చెస్ట్ లూజ్కి మిడిల్ పాయింట్ అనమాట. ఈ మిడిల్లో వచ్చినది మనకి టెన్, ఇది ఫార్టీ సైజ్ అండి. టెన్ ఇంచెస్ వస్తుందంటే ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఆ విధంగా మార్క్ చేసుకొని ఈ కరువు అనేది తిప్పేసుకుని కరెక్ట్గా కట్ చేసుకోండి. ఏ సైజు వారికైనా సరే ఈ విధంగా కట్ చేస్తే మీకు షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అంటే బ్యాక్ ఫ్రంట్ అనేది ఈక్వల్గా వస్తుంది అనమాట ఈ విధంగా కట్ చేసుకుంటే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching.